Hi friends, welcome to my channel SM daily vlogs. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మేమైతే మా విజయ్ మహేంద్రకి సోప్ అయిపోయింది ఫ్రెండ్స్. నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను. ఆ సోప్ ఏంటో మీకు చూపిస్తాను. ఖచ్చితంగా తప్పకుండా చూడండి, స్కిప్ మాత్రం చేయమాకండి ఫ్రెండ్స్. చూడండి, మా బాబుకి మేము వాడే సోపు షబామెడ్ సోప్. ఇది క్లెన్జింగ్ బార్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది pH 5.5. ఇది చిన్నపిల్లల స్కిన్కి బాగుంటుంది. ర్యాషెస్ ఏమీ రావు ఫ్రెండ్స్. ఇవి చాలా బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళ స్కిన్ డెలికేటెడ్గా ఉంటుంది కదా. ఈ స్కిన్ ఇది pH 5.5 కదా, బాగా రిజల్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. మంచి సోపు ఇది, మీ పిల్లలకు కూడా వాడండి. ఈ సోపు కనుక కళ్ళలో పడినా కూడా ఏమీ కాదు, మంట అనేది పుట్టదు. చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది. స్కిన్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సోపు వాడటం వల్ల ఇది చాలామంది వాడుతున్నారు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా మీ పిల్లలకి ఆర్డర్ చేసుకొని వాడుకోండి. ఇది అమౌంట్ ప్రైస్ వచ్చేసి 500 ఫ్రెండ్స్. ఇది నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను. నేను మా బాబుకి ఫస్ట్ నెలలో తెలియక బేబీ సోపు వాళ్ళు రాసిచ్చింది వాడాము. తర్వాత మాకు తెలిసిన వాళ్ళు రిలేటివ్స్ మా పిన్ని నాకు చెప్పింది, ఇలా సోపు వాడరా మంచిది, ఇది రిజల్ట్ బాగుంది అని చెప్పింది. సో అప్పటి నుంచి మేము ఈ సోప్ అనేది వాడుకుంటున్నాం ఫ్రెండ్స్. అప్పటి నుంచి మా విజయ్ మహేంద్రకి స్కిన్ బాగుంటుంది, ఎలాంటి ర్యాషెస్ రాలేదు, చాలా బాగుంది. ఇంక నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ చేస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పటికీ మా బాబుకి 6th month వచ్చింది. 6 మంత్ నుంచి నేను ఈ సోపే వాడుతున్నాను. చూడండి ఎంత బాగుందో, స్మెల్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, సాఫ్ట్గా బాగుంటుంది. మా వారు చూస్తున్నారు ఎలా ఉంది, ఘాటుగా ఉందా లేకపోతే ఎలా ఉందని చూస్తున్నారు. బాగుంది ఫ్రెండ్స్, స్మెల్ కూడా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ సోపు చాలా అంటే చాలా మంచిది, ఏ హాని జరగదు ఈ సోపు వల్ల. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.